హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మేము వర్క్ అయితే వెళ్ళాము. అనుకోకుండా ఈరోజు ఏంటంటే పొగ మంచు అనేది ఫుల్గా అయితే కమ్మేసింది. మనకు కొద్దిపాటి దూరంలో నుంచి చూసినట్లయితే అక్కడ నుంచి అసలు ఏమి కూడా కనిపించట్లేదు. ఇక్కడ రోడ్డు కాబట్టి కొంచెం క్లియర్గా ఉంది, కానీ కొంచెం చెట్లలోకి అటు సైడు అలా వెళ్ళగానే పొగ మంచు అయితే చాలా ఎక్కువ అనేది చెట్ల మధ్యలో అనేది నిండుకొని ఉంది. దానివల్ల మనకు రోడ్ అనేది సరిగ్గా అస్సలు కనిపించదు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంచెం దూరం వెళ్ళగానే పొగ మంచు అయితే చాలా ఫుల్గా అయితే కమ్మేసింది. చూడ్డానికి నిజంగా ఒక షూటింగ్స్కి చేయడానికి ఎలా ఉంటుందో అంత మంచి ప్లేస్లా అయితే కనిపించింది అనమాట వ్యూ అనేది. ఇవన్నీ చూస్తుంటే మనకు బాహుబలి సెట్లో ఎలా అయితే ఉన్నాయో ఆ మంచు ప్రాంతాలు అలాంటివి, సో అలా అలాంటి లొకేషన్ అయితే ఉన్నట్టుగా అయితే మాకు కనిపించింది. అంత మంచు అయితే కురిసిందనమాట మాకు. నాకు ఇంకా ఏంటంటే ఇక్కడ కెమెరాలో ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ నాకు రియల్గా చూసినప్పుడైతే అసలు బ్యూటిఫుల్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటే అంత బ్యూటిఫుల్గా అయితే లొకేషన్ కనిపించింది. సో ఈ ఎర్లీ మార్నింగ్ ఇంత మంచు అయితే కురిసిందనమాట. ఈ మంచులో మాకు చలి కూడా అట్లే ఉందన్నమాట, అంత విపరీతంగా. ఎంతలా అంటే మాకు బైక్లో రైడ్ చేస్తుంటే చేతులకు అనేది గడ్డ కట్టినట్టుగా అయిపోతున్నాయి, అంత చలిగా అయితే ఉందన్నమాట. కానీ ఎర్లీ మార్నింగ్ వర్క్ వెళ్ళాలనేసి మేము వర్క్ అయితే వెళ్తున్నాం ఇంత చలిలో కూడా. ఇక్కడ చూడొచ్చు, కూలీలు అయితే చాలామంది అయితే వచ్చారనమాట. ఎర్లీ మార్నింగ్ మాకంటే ముందుగానే వచ్చారు. మేమన్నా కొంచెం తగ్గాక వచ్చాం, కానీ వీళ్ళైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి పని అయితే చేస్తున్నారన్నమాట పొలంలో ఇంత చలిలో కూడా. నాకైతే ఈరోజు వెదర్ అనేది చాలా బ్యూటిఫుల్గా అనిపించేసింది. ఇందుకోసం నేను ఈ వీడియో అయితే క్యాప్చర్ చేశాను అనమాట, లేకుంటే తీసేవాడిని కాదు. అందులోనూ నాకు తెలిసి ఇంత బ్యూటిఫుల్గా కనిపించడం ఫస్ట్ టైం అనమాట లొకేషన్ అనేది. నిజంగా చాలా సూపర్గా అయితే ఉందన్నమాట లొకేషన్ చూడడానికి. ఇక్కడ చూడొచ్చు, చెట్లకు అనేది వాటర్ అనేది పెడుతున్నారన్నమాట. ఇవి నార్మల్ వాటర్ కాదు, ఇవి బోర్ నుంచి వచ్చే వాటర్. అంటే నార్మల్ అంటే కాలువ నుండి వచ్చే వాటర్ కాకుండా బోర్ వాటర్ అనమాట. ఈ వాటర్ ఇలా మడి నాటడానికి అనేసి వాటర్ అనేది పెట్టారు. ఆ వాటర్ అనేది లోపల నుంచి రావడంలో కొద్దిగా హీట్ అయితే ఉంటాయి. అది కొంచెం లైట్గా ఉన్నా సరే ఈ పొగ మంచుకి వాటి నుంచి పొగలు అనేది వస్తున్నాయి. చూడ్డానికైతే వ్యూ సూపర్ ఉందన్నమాట. మీరు కంప్లీట్గా ఈ వీడియో చూసినట్లయితే బాగా ఎంజాయ్ అయితే చేయొచ్చు ఈ వెదర్ని అనేది, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. అలాగే ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ మీకు వైట్గా కనిపిస్తుంది కదా చిన్నగా, అది వచ్చేసి చంద్రుడు అనమాట. అది సూర్యుడు అనేది మనకు వచ్చినా సరే చంద్రుడు అనేది ఇంకా వెళ్ళిపోలేదు. మనకైతే ఇంకా చంద్రుడు కూడా కనిపిస్తున్నాడు. ఒక సైడ్ ఏమో సూర్యుడు ఉన్నాడు, మరొక వైపు చంద్రుడు ఉన్నాడు. అలాగే ఇలా మంచంతా కూడా ఉంది అన్నమాట.